Hi guys, welcome to our channel. And ఈరోజు ఒక మంచి ఇంటర్వ్యూ అయిపోతున్నా. టు బి హానెస్ట్లీ యంగ్ టాలెంట్స్ని మనం ఎంకరేజ్ చేయాలి అబ్బా. ఎందుకంటే చూస్తుంటే ఇన్స్టా రీల్స్లో ఈ అబ్బాయి ఏమన్నా మిమిక్రీ చేస్తున్నాడా, ఇచ్చి పడేస్తున్నాడు అనమాట. సో అలాంటి ఒక మంచి Mimicry Artist. నేను ఇట్లా స్క్రోల్ చేస్తున్నప్పుడు ఈ అబ్బాయి చూసాను, వాయిసెస్ చాలా బాగున్నాయి. డ్యామ్ షూర్ ఈ అబ్బాయి మంచి Mimicry Artist అవుతాడు, మంచి మంచి వాళ్ళకి గాత్రదానం చేస్తాడని చెప్పేసి అనిపించింది. ఎవరో కాదు, శివ రోహిత్ మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. ఫస్ట్ నమస్తే బ్రో, ఎట్లున్నావు?
అండ్ బాగున్నాను.
అరే మన వరంగల్ పిల్లగాడు అంటే ఎనర్జీ ఎట్లుండాలా, ఇచ్చి పడాలా, కొంచెం గట్టిగా మాట్లాడు.
హాయ్.
తినలేదా?
తిన్నాను.
మళ్ళీ గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు చూస్తా.
ఇప్పుడు చూసి అమ్మో పిక్చర్ అభి బాకీ మేరే దోస్త్ అంటాడు. ఏం చేస్తున్నావు ఏంట అసలు ఈ మిమిక్రీ ఏంది? రీల్స్ అయితే బాగున్నాయి, బాగా రానన్న వాయిస్ అయితే నీకు మంచి ఐడెంటిటీ అయితే వచ్చింది. సో ఎట్లా అనిపిస్తుంది ఈ ఐడెంటిటీ అంతా?
హ్యాపీ.
Full happy. స్క్రిప్ట్లో ఒకటే డైలాగ్ అంటే డైలాగ్ మాత్రమే చెప్తావా, ఏం మాట్లాడవా?
మాట్లాడు.
మాట్లాడతావా? ఎట్లా ఎప్పుడైనా రానన్నకి కలిసినావా?
లేదు.
రైలావు చూసిండా రానన్న అసలు? ఇది
రాహుల్ రామకృష్ణ గారు చూసారు, బాగా చేశారు.
అన్న ఏమన్నాడు? మస్తు బాగా చేసినావు అన్నాడు. ఇంకేమనలే?
I wish you the very best.
Wish you the very best అన్నాడు. ఎప్పుడైనా నా సినిమాలకి నువ్వు డబ్బింగ్ ఎప్పుడైనా నేను బిజీగా ఉంటానులే అట్లా ఏమనలే అంటాడు చూడు, నెక్స్ట్ అన్న బిజీ ఉంటాడు కాబట్టి నువ్వే చెప్పాల్సి వస్తుంది.
లేదా? ఓకే.
సో వరంగల్ నుంచి వచ్చిన బిడ్డవి, ఏంది అసలు, ఏం ముచ్చట, అసలు ఏం చేస్తావు అక్కడ?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది మొన్ననే.
ఏ జోకేగా, నిజం చెప్పు, రోల్లో ఉంది. ఏంటి?
సెకండ్ ఇయర్ అయిపోయింది.
ఏ మళ్ళీ జోకే రోల్లో చెప్పా. ఏంటి ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందా?
సెకండ్ ఇయర్ అయిపోయింది అన్న.
టెన్షన్ పడుతున్నావు, ఏమైంది?
టెన్షన్ ఏంటి?
టెన్షన్ ఏం లేదా? సెకండ్ ఇయర్ అయిపోయిందా? ఏ కాలేజ్?
All fours.
All ఫ్రూట్సా?
All fours, all fours.
క్షమించండి కాలేజ్ వాళ్ళ వరకు. All fours. Okay, all fruits కాదు, all fruits chief,
All fours.
all fours, all fours.
Fours.
భలే పెట్టిన ఎవరా కాలేజ్ పెట్టిన సార్? సార్ పేరు ఏంటి? ఆల్ ఫ్రూటా? అదే క్షమించండి సార్, నన్ను వేసుకోకండి సార్. ఎట్లుంది కాలేజ్, మస్తుందా?
బాగుంది.
చెప్తారా మామ మిమిక్రీ మామ మిమిక్రీ మామ సావ దొబ్బుతారు కదా దోస్తుగాళ్ళు, అంతేనా?
ఫుల్ ఎంకరేజ్మెంట్.
మమ్మీ డాడీకి తెలుసా ఇట్లా మిమిక్రీ చేస్తున్నావు?
తెలుసు.
ఏమన్నారు mummy daddy?
Happy.
Full హ్యాపీగా ఫీల్ అవుతున్నావు. సరే, ఇట్లాగో వచ్చిన కాబట్టి ఉట్టి చేతిలాగా పంపించద్దు, నువ్వు మిమిక్రీలు నాలుగైదు డైలాగులు విన్న తర్వాత పంపించాలి నిన్ను కాబట్టి. సో మాకు రాహుల్ రామకృష్ణ అన్న, నీకు రాహుల్ రామకృష్ణ అన్న ఫేవరెట్ కాబట్టి అన్నతో స్టార్ట్ చేద్దాం. ఏ డైలాగ్ ఏం చెప్తావు? ఏం అర్జున్ ఎట్లా చేస్తావు?
అర్జున్ రెడ్డి.
అరే ఎంతసేపు వారిట్లా వచ్చరా వీరిట్లా వచ్చరా, ఆ సార్ ఇట్లా, ఈ మేడం ఇట్లా, వాళ్ళడ సొర్రి వీళ్ళడ సొర్రి, అన్ని బెగారు ముచ్చట్లు బెగారు పాచారు. అరే నువ్వు ఎట్లా 2 ఇయర్
ఇప్పుడు ఏంటి డైలాగ్ వచ్చినప్పుడల్లా అట్లా వాయిస్ పెరుగుతూ ఉంటుందా, లేకపోతే వాయిస్ని ఆపేస్తూ ఉంటా అనమాట?
అంతే.
ఏంటి ఎనర్జీ కోసమా?
కొంచెం.
కొంచెం ఎనర్జీ కోసమా? ఓకే. మీకు బాగా అంటే రాములు రామకృష్ణ అన్నతో ఈ డైలాగ్ చెప్పడం వల్ల అసలు ఎప్పుడు ఏంటి మిమిక్రీ ఎప్పుడు చేయాలనిపించింది? నాకు అనిపిస్తాయి కదా, అరే మిమిక్రీ చేస్తే మస్తు వస్తుందని అట్లా.
7th.
7th క్లాస్లో ఎవరు వాయిస్ ఫస్ట్ చేసి?
సప్తగిరి వాయిస్.
సప్తగిరి అన్న వాయిస్ ఫస్ట్ చేసింది కాబట్టి అనిపిస్తుందా లైక్ ఇప్పుడు మిమిక్రీ చేస్తున్నప్పుడు మంచి అప్రిషియేషన్ వస్తే గిఫ్ట్లు కొట్టేయచ్చు అని చెప్పేసి?
<laughs>
కొట్టినావా అట్లా గిఫ్ట్లు కొట్టినావా? ఏమేమి గిఫ్ట్లు కొట్టినావు?
ఇది చైల్డ్ లైన్ ఉంటుంది చూసిన, 109 వాళ్ళు చైల్డ్ ఛాంపియన్ అవార్డు ఇచ్చారు.
ఆహా! మంచి. ఓకే.
తర్వాత ఇంకా బ్రేస్లెట్ అదే
గట్టిగా మాట్లాడండి, ఎనర్జీతో మాట్లాడన్నా, ఉత్సాహంగా మాట్లాడన్నా.
చాలా నుంచి ఓ 2-3 వచ్చినాయి ప్రైజెస్ బాగానే.
చాలా చేస్తున్నాం. తెలుసా సార్ మిమిక్రీ ఆర్టిస్టులు ఉంటారు, మిమిక్రీ ఆర్టిస్టులకు మంచి లైఫ్ ఉంటుంది, డబ్బింగ్ ఉంటుంది అని తెలుసా?
తెలుసు.
ఎవరెవరు తెలుసు నీకు ఇక్కడ?
ఇమిటేషన్ రాజన్న, ఇక పెద్ద పెద్ద ఆర్టిస్టులు అంతా తెలుసు.
పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ తెలుసు. మీట్ అవుతావా ఎప్పుడైనా, మాట్లాడతావా ఎప్పుడైనా?
అప్పుడప్పుడు ఈవెంట్స్ ఉన్నప్పుడు.
ఈవెంట్స్ కూడా చేస్తావా? అప్పుడప్పుడు వెళ్ళి చేస్తుంటావు. సో నేను ఒకసారి చూస్తా అసలు ఏమేమి వాయిస్లు చేయగలుగుతావు.
ఇప్పుడు సాంగ్ ఉన్నాను రాహుల్ రామకృష్ణ
అవునా? రాహుల్ రామ్ పిచ్చా ఆ పిచ్ సాంగ్ పాడతావా?
హుషారు మూవీ నుంచి.
ఆయనే మనసాయనే నిరుదగ మనసాయనే, ఆయనే మనసాయనే నిరుదగ మనసాయనే, కసువటుడు బుసురము ఇదే కన్నుకొట్టము దాయనే, ఆయనే మనసాయనే నిరుదగ మనసాయనే, అరే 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 ఆ.
మళ్ళీ అనమాట బిలో 18 కాబట్టి బాటిల్ వేస్తా, లేపుతావా? లేపుతావా లేపవా?
లేదండి.
అది కెమెరాలో చెప్పరు. సరే తర్వాత మాట్లాడుకోదు. అమ్మా నీ నవ్వు కోసం ఇప్పటివరకు వెయిట్ చేసిన, ఇప్పటివరకు నవ్వలే, ఇప్పుడు నవ్వినావు అయ్యా చాలు. సో ఏంటి వీళ్ళతో పాటు ఎవరెవరు బాగా మెయిన్ బాగా చెప్తావు? ఆర్జీవి గారు, ఆర్జీవి బాగా చెప్తావు. ఇది గట్టిగా మాట్లాడలేవా? అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నేను అవలే కన్నా కదా.
ఏ మాట్లాడుతున్నా లేదండి.
ఓకే, సో ఆర్జీవి గారిది ఏదైనా చేస్తావా?
చేస్తాను. ఇది న్యూ ఇయర్ డైలాగ్ ఉంటుంది ఫేమస్ రీల్స్
ప్రతి సంవత్సరం కింద సంవత్సరం ఉంటుంది, ఏమీ తేడా ఉండదు. అంతకు మించి మీ అపోహలు అన్ని పెట్టుకుని మీ కారణం నేనేం చేయను. ఈరోజు అసలు అమ్మాయి అనుకున్నాను, కానీ నువ్వు కూడా బాగానే ఉన్నావు అనుకో.
నేను లవ్ ఉన్నా.
ఓకే పర్లేదు, కానీ తగలేదు, కానీ ఏదో ఒకటి కానీ
ఏంటి కానీ ఏం కావాలి? అమ్మాయిని తెస్తే కానిస్తావయ్యా?
ఏంటంటే కానీ
సార్ కానిస్తా సార్, అట్లా మీరు ఒక ఛాన్స్ ఇస్తే కానిస్తాం. సరదాగా ఇంకా ఆర్జీ గారు కూర్చుంటే ఎలా మాట్లాడతాం మన ఇద్దరు కాంబినేషన్? సరే ఏదైనా ట్రై చేస్తాం నా కాంబినేషన్.
కాంబినేషన్.
ఇప్పుడు మీరు ఆర్జీ గారు, నేను ఒక యాంకర్ని. సో ఎలా మాట్లాడతారు?
ఎలా ఉన్నారు సార్ అన్నాడు.
ఎలా ఉన్నారు సార్?
నేను బాగుంటే ఏంటి, బాగోలేకపోతే ఏంటి, ఏం చేస్తావు?
నేను
పని చూసుకోమంటే శాత కాదు, కానీ అడ్డమైన క్వశ్చన్ ప్రతి ఒక్కరు అడగరు. మళ్ళీ నేను దానికి బాగున్నారా అంటే బాగాలే, నేను ఏం చేస్తావు?
సార్ సార్ ఒక ₹1,00,000 అప్పు ఉన్నాయి సార్.
1,00,000 రూపాయలు అప్పు ఉంటే నువ్వు ఏం చేయాలంటే నీళ్ళు లేని బావిలో దూకి చావు. కానీ నాకు తొక్కలు ఈ కాన్వర్సేషన్ నాకు పెరగ, నాకు చిరాకు దొబ్బని.
<laughs> క్రేజీ. ఇది I want this. RG గారు బాయిలో దుఃఖమంటున్నాడు, నాకు తెలియదు. అండ్ సప్తగిరి అన్న వాయిస్ కూడా బాగా చేస్తావు స్టార్టింగ్. ఎందుకు ఆ సప్తగిరి అన్న నేర్పించడం నచ్చిందా?
బాగా నచ్చింది?
అంత స్పెషాలిటీ సప్తగిరి అన్న?
అంటే మూవీలో అదే హైలైట్ అయింది. ఆ ఒక్క సీన్ కోసం మూవీ చూసిన వాళ్ళు ఉన్నారు మళ్ళీ మళ్ళీ.
అవును.
సప్తగిరి గారు ప్రేమకా చిత్రం నుంచి
అండ్ ఒక నిమిషం, ఇది స్టార్ట్ అన్న. ఇక్కడ ఈవెంట్ ఏం జరగట్లేదన్న, పేరు పర్లేదు, ఐడియా ఉంది, చెప్పు.
సప్తగిరి గారు.
అబ్బబ్బబ్బా అబ్బబ్బా, నువ్వు ఏడ్చావా కాదా? ఏమక్క రౌండ్ వేసుకుంటావా అక్క? ఏదో చుట్ట చూక్కలు పిలిస్తే నిజంగానే వచ్చావా అక్క? ఏమక్క రౌండ్ వేసుకుంటావా? ఎరా తుదిరు ప్రవీణు, ఎవత్రా ఇదే గులాబ్ జాములు గలగల్లాడిపోయాయి.
ఎట్లా ఇవన్నీ ఏమన్నా పెట్టుకుంటావు ఇక్కడ సప్తగిరి అన్నది ఇక్కడ ప్రాక్టీస్ చేస్తాను.
ఏం లేదు, ప్రాక్టీస్
ఎన్ని గంటలు చేస్తావు మామూలుగా?
వచ్చే వరకు అన్న.
వచ్చే వరకు, వాయిస్ వచ్చేంత వరకు చేస్తాం. నాకు అనిపిస్తుంది ఎప్పుడైనా ఈ హీరోకి కానీ ఈ హీరోయిన్ కానీ, హీరోయిన్ ఏంట్రా నువ్వు ఎక్కడ పోతున్నావురా? సో హీరోకి కానీ ఈ ఆర్టిస్ట్ కానీ డబ్బింగ్ చెప్పాలి అని ఎవరికి చెప్పాలనిపిస్తుంది?
అందరికి చెప్పాలనిపిస్తుంది.
అందరికీ చెప్పాలనిపిస్తుంది. సో వాళ్ళు బిజీగా ఉంటే నువ్వు చెప్పాలనిపిస్తుంది వాళ్ళ లెక్క మిమిక్రీ లెక్క. డబ్బింగ్ ఆర్టిస్టులు కూడా మిమిక్రీ చేస్తారు అదే మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా డబ్బింగ్ చెప్తారు. అట్లా ఎవరైనా మీట్ అయినా వాళ్ళతో?
లేదా మొన్నటి నుంచి స్టార్ట్ చేసి, అంటే స్టార్ట్ చేసింది ఎప్పుడో కానీ మొన్ననే ఫామ్.
మొన్నటి నుంచి స్టార్ట్ చేసిన కాబట్టి మొన్ననే ఫామ్లోకి వచ్చినాం. అప్పటిదాకా అండర్ గ్రౌండ్లో <laughs> బేస్మెంట్లో చేస్తున్నాం. అండ్ ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే ప్రెషర్స్ ఉంటాయి చదువులో
ఏ ఉంటాయన్నా అవి ఎందుకు ఉండవన్నా?
ఉంటాయి. ఎంపీసీయా?
ఎంపీసీ
మ్యాథ్స్ 2 ఎగ్జామ్ ఏమైంది?
అన్న.
అదే M2.
ఎందుకు మాస్టర్ దాన్ని గుర్తు చేస్తారు?
ఏ జనరల్ అడుగుతుంది. M2 మా వాళ్ళు కూడా రాశారు, 2B మా కోడలు కూడా రాసింది.
2B అన్న.
దొబ్బేటట్టుంది పేపర్. పేపర్ బాగా వచ్చిందా ఏమైనా?
అది అంత ఇప్పుడు వేస్ట్ వాయిస్.
ఏ అట్లా కాదు, చదువు అంటే 35 మార్కులు మాకు కూడా ఉంటాయి కానీ ఇట్లా కెరీర్ అని అడుగుతా. సబ్జెక్ట్ బాగా ఇష్టం, దిద్దేటోడు ఇష్టం అంటావు, దిద్దేటోడు ఇష్టం అంటావు.
ఏ బాగానే రాసింది అన్న.
కింద చెప్పాలని నేను మిమిక్రీ ఆర్టిస్ట్ని, నేను మిమిక్రీ చేస్తాను. ఎస్
ఫోన్పే నెంబర్ రాసావు, ఫోన్పే నెంబర్ రాసావు.
ఎస్. ఇప్పుడు మన యూట్యూబర్ ఉంటాడు హర్ష సాయి అన్న, ఆ అన్నది బాగా చేస్తామని చెప్పేసి అని టాక్.
గాయస్, మీరంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మీరంటే ఇష్టం ఉందా లేదా అని తెలుసుకోవడం ఈ చిన్న ట్రిక్ చెప్తాను వినండి. మీరు ఎక్కడైనా ప్లేసుల్లో ఉన్నప్పుడు కానీ, పబ్లిక్ ప్లేసుల్లో కానీ, గ్యాదరింగ్స్లో ఉన్నప్పుడు కానీ మిమ్మల్ని కనుక ఎవరైనా చూసి నవ్వినట్టయితే మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం అని అర్థం. ఈ ట్రిక్ నచ్చినట్టయితే కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మెరాకిల్ బెర్రీ చాలా తీయగా ఉంది.
బ్రో ఏంటి బ్రో హర్ష సాయి అన్న వచ్చిండేమో అనుకున్నా బ్రో. ఎట్లా హర్ష సాయి అన్న ఎట్లా మీట్ అయినా ఎప్పుడైనా వాళ్ళ ఎవరన్నా?
లేదు, వాయిస్.
ఓన్లీ వాయిస్లే. ఎస్. ఒకవేళ హర్ష సాయి అన్న సులభ్ కాంప్లెక్స్ గురించి చెప్పాలంటే చెప్తాడు. నాకు దాని గురించి చెప్పడం ట్రై చేస్తాను.
ఇప్పుడు ఎందుకు తేను?
ఏం పర్లేదు.
కింద బాగానే extra.
Come A it's fun natural. సరే, దాని గురించి కూడా చెప్తాడు హర్ష అన్న, దాంట్లో
వద్దని ఆర్సీసీ ఫ్యాన్ గారు చెప్పుకుంది.
ఓకే ఫైన్. సరే, ఒక హర్ష అన్న ఒక హీరోయిన్ గురించి చెప్పాలి, ఒక హీరో గురించి చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే?
గాయ్స్, ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చాం. ఈయన చాలా మంచి యాక్టర్. నాకు చిన్నప్పటి నుంచి ఇతను ఫేవరెట్. మీకు కూడా ఈయన ఫేవరెట్ అయితే కింద లైక్ చేయండి.
నీ ఫేవరెట్?